హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, తన సైడ్ నుంచి లవ్ మెసేజెస్ ఏంటన్నవి చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. క్లాసెస్ అనేవి ఛార్జబుల్ అండి. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి. సో మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? And me person present energy, Two of Pentacles. So me person present energy juggling, అంటే తను కాన్స్టెంట్గా ఈ రిలేషన్షిప్ని మెయింటైన్ చేయలేకపోతున్నారు ఖచ్చితంగా. సో తను జగుల్ అవుతున్నారు, బట్ తను మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెడుతున్నానని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. Two of Pentacles. So balance చేయడానికి తన వంతుగా తను ట్రై చేస్తున్నారు మీ person. Strength, Eight of Cups and Ten of Cups. ఒకసారి ఎయిట్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ కొంతమంది, అందరికీ కాదు, ఎవరైతే మీ పర్సన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారో రీసెంట్ పాస్ట్లో, సో మీ పర్సన్ ఇప్పుడు తిరిగి మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ ఇంకా మిమ్మల్ని ఇష్టపడుతూనే ఉన్నారు, మిమ్మల్ని అయితే మర్చిపోలేదు. సో మీకు అదే చెప్పాలనుకుంటున్నారు ఇక్కడ. ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే తను తొందరపడి ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఎప్పుడైతే వెళ్ళిపోయారో అప్పటి నుంచి మీ వాల్యూ తనకి ఇంకా బాగా తెలిసి వచ్చింది. సో అందుకే మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అయితే అనుకుంటున్నారు.
Eight of Cups and Queen of Cups and Ten of Cups. So అలా వెళ్ళిపోవడానికి కూడా రీజన్ ఇక్కడ ఫ్యామిలీ. సో మీ పర్సన్ మీకు అదే చెప్పాలనుకుంటున్నారు. బట్ ఇప్పుడు తను మీతో ఒక కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలి. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతోనే కిడ్స్, ఇవన్నీ ఊహించుకుంటున్నారు. అండ్ తను కూడా చాలా ఎమోషనల్గా స్ట్రాంగ్ అయ్యి మీ దగ్గరికి రావాలని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, కానీ రీసెంట్ పాస్ట్లో తను ఎక్స్ప్రెస్ చేయలేదు. బట్ ఇప్పుడు తను ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ని ఒక లెవెల్లోకి తీసుకువెళ్ళాలి అని అయితే ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. And the Star, Two of Wands and Six of Wands. So ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళడానికి ఏదైతే డెసిషన్ కావాలో అది మీ పర్సన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. Because two of wands ఉంది ఇక్కడ. అండ్ స్టార్ అంటే విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్. సో మీ పర్సన్ విష్ చేస్తున్నారు, ప్రే చేస్తున్నారు మీతో ఉండాలి అని. అండ్ ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలి, రిలేషన్షిప్కి ఒక నేమ్ ఇవ్వాలి అని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, especially Leo fire sign, or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. చాలా water energy and fire energy ఉంది. Are Aquarius air sign అయి ఉండొచ్చు, స్టార్ కార్డ్. అండ్ ఇంకొక కేసు ఏంటంటే ఎవరైతే మీరిద్దరూ కలిసే ఉన్నారు, బట్ మీ పర్సన్ మీతో ఎక్కువగా ఏమీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు, ఎమోషనల్గా డిటాచ్ అయ్యి ఉంటారు. అంటే ఇక్కడ మీ పర్సన్ ఖచ్చితంగా మీకు మీరంటే ఇష్టం ఉంది, but due to family conditions, అంటే మీరు వాళ్ళ పేరెంట్స్తో కలిసి ఉండడం కానీ లేదా మీరు అందరితో కలిసి ఉండడం వల్ల తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. బట్ మీరంటే మీ పర్సన్కి చాలా ఇష్టం అండ్ రెస్పెక్ట్ రెండు ఉన్నాయి. బట్ మీ పర్సన్ మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం వల్ల మీరు తను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. సో మీ పర్సన్ మీకు అదే చెప్పాలనుకుంటున్నారు, తనకి మీరంటే చాలా ఇష్టం ఉంది, బట్ అది తను ఎక్స్ప్రెస్ చేయట్లేదు. బట్ ఈ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయడానికి తన వంతుగా తన ఎఫర్ట్స్ పెట్టడానికి చాలా ట్రై చేస్తున్నారు మీ person. Two of Pentacles. And ఎప్పుడు మేము ఎవరైతే మ్యారీడ్ ఉన్నారో, కమిటెడ్ ఉన్నారో ఖచ్చితంగా మీకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి, ఫైనాన్షియల్గా స్టేబుల్ చేయాలి, మీకంటే ఏమైనా చేయాలనే ఒక థాట్స్ అయితే మీ పర్సన్కి చాలా ఎక్కువగా ఉన్నాయి. Because six of wands, తను మంచి సక్సెస్ఫుల్ పర్సన్ అయిన తర్వాత మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి. సో ఇలాంటి పాజిటివ్ థాట్స్ అన్నీ మీ పర్సన్కి ఉన్నాయి. ఖచ్చితంగా మీరంటే చాలా చాలా ఇష్టం కనిపిస్తుంది. బట్ ఇక్కడ ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్, అంటే కమ్యూనికేషన్ మీ ఇద్దరి మధ్య సరిగ్గా లేకపోవడం వల్ల మీ ఇద్దరి మధ్య మిస్కమ్యూనికేషన్ are communication gap రావడం అనేది జరుగుతుంది. And the Sun card under the deck. So Sun card అంటేనే positive arcana, major arcana whole డెక్లో. So ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ మీ పర్సన్కి చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరే తన లైఫ్ అన్నట్టు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో ఫర్దర్గా తను ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారో చూద్దాం.
Seven of Wands, the Hierophant and Five of Wands. So ఎటువంటి సిచ్యువేషన్స్ అడ్డొచ్చినా, అంటే మీ రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు వెళ్ళడానికి, లేదా మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీకు ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో ఖచ్చితంగా వాటన్నిటి నుంచి ఓవర్కమ్ చేసి ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లేదా మీ రిలేషన్షిప్ని ఇంకా స్ట్రాంగ్ చేయాలి అని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. Because seven of wands అంటే చాలా obstacles and five of wands మీ రిలేషన్షిప్ని బ్రేక్ చేయడానికి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. అది ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదా బయట వాళ్ళు అవ్వచ్చు. సో మీ రిలేషన్షిప్లో ఎవరిని థర్డ్ పార్టీని ఎంటర్ అవ్వనివ్వద్దు. Because ఒకవేళ అది ఎవరి సైడ్ అయినా అవ్వచ్చు, మీ సైడ్ అవ్వచ్చు, మీ పర్సన్ సైడ్ అవ్వచ్చు. Because వాళ్ళంతా జెన్యున్గా అయితే లేరు, అంత హానెస్టీగా అయితే లేరు. వాళ్ళు ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ని బ్రేక్ చేసే అవకాశం కనిపిస్తుంది. సో దానివల్ల మీ పర్సన్ ఖచ్చితంగా స్టాండ్ తీసుకోవాలి. ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. ఫోర్ ఆఫ్ సి, నేను ఏదైతే చెప్పానో మ్యారేజ్ చేసుకోవాలి మీ పర్సన్, ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి. సో అదే మెసేజ్ మీకు ఇస్తున్నారు ఇక్కడ. సో ఏది ఏమైనా ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుకున్నా మాట్లాడకపోయినా, సెపరేషన్లో ఉన్నా కలిసే ఉన్నా, ఇక్కడ మీకు తను చెప్పాలనుకున్న మెసేజ్ ఏంటంటే తను ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ని చాలా స్ట్రాంగ్ చేస్తారు. ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మ్యారేజ్ అయితే చేసుకుంటారు. And four of swords and ఏదైతే తనకి ఇష్యూస్ ఉన్నాయో అవన్నిటి నుంచి కూడా హీల్ అవ్వడానికి మీ పర్సన్ చాలా చాలా ట్రై చేస్తున్నారు. Because ఏదైనా ఒక రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలి అంటే హీలింగ్ కూడా చాలా చాలా important. And hanged man. So right now తనకున్న అబ్స్టికల్స్ అవ్వచ్చు, తనకున్న సిచ్యువేషన్స్ వల్ల కొంచెం స్టక్ అయి ఉన్నారు తప్ప మీ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. యాక్షన్ తీసుకొని ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళాలని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అగైన్ aries, leo, sagittarius, మేషరాశి, సింహరాశి ఆర్ ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం.
The Sun, Ten of Wands and Ace of Cups and Seven of Swords under the deck. So relationship future అయితే ఇక్కడ పాజిటివ్గానే కనిపిస్తుంది. Because Sun card and Ace of Cups ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ ఎనర్జీ కనిపిస్తుంది. బట్ మీ ఇద్దరిలో ఒక పర్సన్ ఓవర్ బర్డెన్ ఫీల్ అయ్యే అవకాశం ఉంది, ఆర్ మీరిద్దరు ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారు, ఎందుకంటే సరైన కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల. సో మీరిద్దరు రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తే కనుక రిలేషన్షిప్ ఖచ్చితంగా చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చూద్దాం. The Tower, Six of Wheels, Ten of Wheels and Nine of Swords. So మీలో ఒక పర్సన్ చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడ. Nine of Swords energy. The Tower అంటే ఖచ్చితంగా రిలేషన్షిప్లో సరైన స్ట్రాంగ్ ఫౌండేషన్ లేకపోవడం, మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ సరిగ్గా లేకపోవడం. And Ten of Wheels and Six of Wheels అంటే again stability issues, family situations అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వడం మీ ఇద్దరి మధ్య. సో మీరిద్దరూ రిలేషన్షిప్ కావాలి అనుకుంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అన్నది ఖచ్చితంగా ఉండాలి, ఈక్వల్ ఎఫర్ట్స్ పెట్టాలి. అలా పెడితే మీరు ఒక సక్సెస్ఫుల్ పేర్ కింద అయితే ఉంటారు, సక్సెస్ఫుల్ కపుల్ కింద అయితే ఉంటారు. బట్ ఇది మ్యూచువల్ ఎఫర్ట్స్, ఒకరు పెడితే సరిపోదు, ఇద్దరు మ్యూచువల్ ఎఫర్ట్స్ పెట్టాలి. సో మీ పర్సన్ సైడ్ నుంచి అయితే తను 100% తను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అదే మెసేజ్ మీకు ఇక్కడ తను ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. సో మీరు ఎలా ఉంటారు, మీరు ఎలా తనకి కోఆపరేట్ చేస్తారు అనేది అది మీ చేతుల్లో ఉంటుంది. బట్ ఇక్కడ తన సైడ్ నుంచి అయితే నాకు ఇక్కడ హానెస్టీగానే కనిపిస్తుంది. బట్ తనకున్న సిచ్యువేషన్స్ని బట్టి తను వాటిని ఓవర్కమ్ చేయాలి, వాటికి కొంచెం టైం పడుతుంది అనే ఒక ఉద్దేశంలో అయితే మీ పర్సన్ ఉన్నారు. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ కూడా చూద్దాం. Healer of the ages. మీలో ఎవరికైనా ఓవర్ థింకింగ్ కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ ఉంటే హీల్ అవ్వండి. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. డోర్ టు స్పిరిట్. మీలో కొంతమంది స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఆల్రెడీ స్పిరిచువల్ జర్నీలో ఉంటే కనుక అది ఇంకా డీప్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. The energy is gaining momentum. మీరు ఎక్కడైతే ఫోకస్ చేస్తూ ఉంటారో అక్కడ ఖచ్చితంగా మీకు గ్రోత్ అనేది కనిపిస్తుంది. అది ఏదైనా అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. Because మనం ఎక్కడైతే ఫోకస్ చేస్తామో ఖచ్చితంగా అక్కడ గ్రోత్ అన్నది ఉంటుంది. And your commitment is being tested. కొంతమందికి ఇది టెస్టింగ్ టైం, మీ రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు. బట్ మీరు హానెస్టీగా ఉంటే మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. సో ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా మిమ్మల్ని ఏమీ చేయలేవు. Because మీరు హానెస్టీగా ఉన్నప్పుడు దేనికి భయపడవలసిన అవసరం లేదు.
సో మీ పర్సన్ సైడ్ నుంచి మెసేజెస్ కూడా చూద్దాం. Hand written messages. I need some space now. So me person అయితే రైట్ now కొంచెం స్పేస్ కావాలి అనుకుంటున్నారు. అండ్ ట్రూ లవ్, బట్ తనకు తెలుసు మీది ట్రూ లవ్ అని. అట్ the same time మీ పర్సన్ది కూడా ట్రూ లవ్వే. All I want is you. So ఖచ్చితంగా మీ పర్సన్కి మీరు కావాలి. Again double confirmation. And I want to express my love. So ఖచ్చితంగా తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు, బట్ కొంచెం టైం అయితే పడుతుంది. అందుకే మీ పర్సన్ ఇక్కడ కొంచెం స్పేస్ అన్నది తీసుకుంటున్నారు. I can't give you what you need. So తను ఇప్పుడు మీరు ఏదైతే అడుగుతున్నారో అది ఇచ్చి పొజిషన్లో లేరు కాబట్టి ఇక్కడ స్పేస్ అన్నది తీసుకుంటున్నారు. అండ్ డెసిషన్ టైం, ఖచ్చితంగా తను డెసిషన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్కి సంబంధించి. And third party involve. So కొంతమందికి మీకు థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యింది మీ రిలేషన్షిప్లో. సో ఒకవేళ క్రాస్ చెక్ చేసుకోండి, అది ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో థర్డ్ పార్టీ వల్ల మీ రిలేషన్షిప్లో కొన్ని అనుకోని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ ఉంటే రిమూవ్ చేసుకోండి. అండ్ కమ్యూనికేషన్ is coming. ఖచ్చితంగా మీ పర్సన్ సైడ్ నుంచి వెరీ సూన్ మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.